ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్గా వాళ్ళు ఇప్పుడే చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయంలో డైరెక్ట్గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు ఈస్ వెరీ సీరియస్ అండ్ డెఫినెట్లీ ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ శ్రీ శివధార్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది అంటే జనరల్గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా ఎక్కువ మంచి వస్తున్నప్పుడు అండి మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కుట్టు వస్తుంది మనం చేస్తే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి దానికి మనకు వ్యవస్థలు ఉన్నాయి ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు డూ దట్ బెస్ట్ టు ఓవర్కమ్ దీస్ ప్రాబ్లమ్స్ బట్ యూ హ్యావ్ టు వెల్కమ్ ది టెక్నాలజీ అడ్వాన్స్ టెక్నాలజీ ఎప్పుడు మేము వెల్కమ్ చేయాలి ఈ వెల్కమ్ చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు ఇలాంటివి ఆటలు కొనసాగని కూడా చేస్తారు థ్యాంక్ యూ ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ థ్యాంక్ యూ